ఎటుజీ డీట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్త చూసేవాళ్ళంటే కింద అడిగారు సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సిమ్మల్ని ఆన్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని లోటు ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్ ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలం కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ నెంబర్ అనేది ఉంది జాయిన్ అవ్వండి ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ రావాలి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి చెందింది ప్రొలెంట్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్ కండిషన్లోనూ ఉంది ఎలాంటి రిపేర్స్ లేవు హైడ్రాలిక్ వర్కింగ్ కండిషన్ కండిషన్లోనూ ఉంది దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే దీనికి ఎయిటీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది ఫ్లోర్ కూడా చాలా నీట్ గా ఉంది ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని హైదరాబాద్ కూకట్పల్లిలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష యాభై వేలని చెప్పారు ఏ ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టై డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు పాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ వీగలైనా అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం ఇంత పరికరాల కోసం మన యొక్క ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గింట సిమ్మల్ని ఆల్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్